దేవుని వాక్యాన్ని ఎలా పోల్చారు? దేవుని వాక్యం విసినికర్ర అనుందా? దేవుని వాక్యం ఫ్యాను అనుందా? దేవుని వాక్యం మెత్తని క్లాత్ అనుందా? దేవుని వాక్యాన్ని ఎలా పోల్చారు తెలుసా? ఒకటి, దేవుని వాక్యం అగ్ని వంటిది. ఎలాంటిది? తేడా చేస్తే కాల్చి పడేస్తుంది. దేవుని వాక్యం సుత్తె వంటిది. ఎలాంటిది? వంకరగా ఉంటే ఒకటి వస్తుంది. మీకు అర్థమైందా? దేవుని వాక్యం రెండంచుల ఖడ్గం, తేడా వస్తే నరుక్కుంటూ వెళ్ళిపోద్ది. దేవుని వాక్యం చాకలివాణి అంటే అర్థమైంది తెలుసా? ఏం చేస్తుంది ఇప్పుడు? ఎలా ఉంటుంది తెలుసా? పాస్టర్ గారు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసారండి ఈరోజు వాక్యం అంటారు. మరి అంత బాధ వస్తుందంటే అర్థమేంటి తెలుసా? దేవుడు ఎంత గొప్పవాడంటే దేవుని వాక్యం ఎప్పుడూ మారదు. ఎవరు మారుతారు? రక్షించబడిన కొత్తలు ఏమంటారు తెలుసా? చెప్తే ఇలా చెప్పాలి పాస్టర్ గారు వాక్యం, ఇంత ఖచ్చితమైన వాక్యం చెప్తే ఎవడు మారడండి అని రక్షణ పొందేస్తారు వీళ్ళు. పొందిన తర్వాత ఏమైనా shyam గారు కొంచెం కఠినంగా చెప్తున్నారండి, వాళ్ళ గురించి భార్య భర్తలు తల్లిదండ్రులు చూడకపోతే ఇవన్నీ ఎందుకంటే ఆయనకి వాక్యం వాక్యలా చెప్పాలా అంట. ఎలా చెప్పాలంట? మరి ఇది వాక్యమే. తల్లిదండ్రులు సన్మానించు, నీ భార్య భర్తల దగ్గర జాగ్రత్తగా ఉండు, పరిశుద్ధంగా, ఇదే చెప్తారు వాక్యం. కొంతమంది డైలాగులు ఇవి. మీకు అర్థమవుతుందా? అంటే వాక్యాన్ని ఇలా పోల్చారు, చాకలివాణి సబ్బు సుత్తే. ఇప్పుడు చెప్పండి, సుత్తుతో నెత్తి మీద కొడితే ఆ సూపర్గా ఉంది అంటారా? అంటారా ఎవరైనా? అమ్మ బాబోయ్ తల దిమ్మెక్కిపోయింది. వాక్యం విన్నప్పుడు అలా ఉండాలి నీకు. అంటే అది నీ తప్పులు చేసినప్పుడు సుత్తి ఎప్పుడు వాడతాం? వంకరైన దాన్ని. దేవుని వాక్యం అంత పవర్ఫుల్. మీకు అర్థమవుతుందా? టీవీలో ఛానల్ మా టైటిల్, మా ప్రోగ్రామ్ టైటిల్ రెండంచుల ఖడ్గం. కొంతమంది చేసి అంటారు, అన్న పేరుకు తగ్గట్టు ఉందన్న మీ అంటే అర్థం ఏంటి? నేను చెప్తాను అప్పుడు, ఈ దేన సేవకుల్లో నిలబడి మాట్లాడేది మాట్లాడేది ఎవరు? అప్పుడు ఖడ్గంలానే ఉంటుంది, మరి fire లాగానే ఉంటుంది వాక్యం, సుత్తెలాగానే ఉంటుంది వాక్యం, చాకలవాణి సబ్బులాగా ఉతికి అవతల పాడేస్తుంది నిన్ను. అంటే ఏంటి తెలుసా? ఉతకడం వల్ల నీకు మేలా లాసా? సరిచేయడం వల్ల మేలా లాసా? మీకు అర్థమైందా? నీలో ఉన్న చెడుగును చెడును దహించేయడం మంచా లాభమా లాభమా నష్టమా? అంటే ఇంత ఖచ్చితమైన వాక్యం మాట్లాడేది నిన్ను సరిచేయడానికి. సరిచేసినప్పుడు బ్రతుకును మార్చుకో, తల బాదుకోకు, ఏడోకు, సేవకుడిపై సెటైర్లు వేయకు. ఎందుకో చెప్పనా? అలా ఖచ్చితంగా నువ్వు నిలబడగలిగితే, నేను మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైతే నువ్వు వాక్యంపై అలా నిలబడతావో దేవుడు నిన్ను గొప్పగా వాడుకోవడానికి.
ఇష్టపడతాడు. కానీ ఈ రోజున చాలామంది వాక్యం ఉన్న ఉన్నదన్నట్లుగా చెప్తే నచ్చదో, సంఘాలు మార్చేస్తారు, సేవకుని మార్చేస్తారు, మందిరాలు మార్చేస్తారు. కారణం ఏంటి? తీసుకున్న నిర్ణయం వేరు, నువ్వు కొనసాగుతున్న జీవితం వేరు. మారింది నువ్వు, ఆయన మారలే. ఆయన ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? అంత పనికి మాలిన పనులు చేసి మందిరంలో ఒకలా బయట ఒకలా ఉండి లోకంలో ఇష్టానుసారంగా తిరిగి దరిద్రంగా ఉండి ఈరోజు కష్టంలో నష్టంలో ఇక్కడికి వచ్చి నిజంగా పశ్చాత్తాపడి మోకరించి, దేవా సంసోను చేసిన తప్పే నేను చేశా, ఆయన మాటిచ్చి మారిపోయినట్లే నేను కూడా మారిపోయా, నువ్వు మారని దేవుడు అని వాక్యం విన్నా, దేవా నేనే మారా, తప్పు నాదే, అయితే ఈ రాత్రి నిజంగా నువ్వు క్షమించే దేవుడు, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఈ రాత్రి సంసోను నీ పాదాలు పట్టుకున్నట్లుగా నేను కూడా నీ పాదాలు పట్టుకుంటున్నానయ్యా. అవును, వ్యభిచారంలో ఉన్నా, త్రాగుడులో ఉన్నా, దొంగతనంలో ఉన్నా, జోదంలో ఉన్నా, దరిద్రమైన విషయాల్లో ఉన్నా, సేవకుల మీద సెటైర్లు వేసే స్థితిలో ఉన్నా, సేవకుల్ని గౌరవించలేని స్థితిలో ఉన్నా, వాక్యం చెప్తే నచ్చని స్థితిలో నేనున్నా, నాకు నచ్చినట్టు బ్రతుకుతున్నా, పాటలు పాడుతున్నా, వాయిద్యాలు వాయిస్తున్నా, ఆరాధన చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, పాటలు పాడుతున్నా, కానీ నా బ్రతుకులో మార్పు లేదు. ఈ రాత్రి సంసోను హక్కున చేర్చుకునే అవకాశం ఇచ్చిన దేవా, మార్పు లేని దేవుడవు నీవైతే ఈ రాత్రి గివ్ మీ వన్ ఛాన్స్, ఒక్క అవకాశం నాకు ఇవ్వ ప్రభా. ఈ క్రిస్మస్ పర్వదినాన దేవుడు చెప్తున్న అంశం ఒక్కటే, ఎంత దరిద్రంగా నువ్వు ఇక్కడికి వచ్చావో నాకు అనవసరం, పేరు మార్చుకుని దరిద్రంగా బ్రతుకుతున్నావు నాకు అనవసరం, రక్షణ లేకుండా ఇక్కడికి వచ్చావా అది నాకు అనవసరం. ఈ రాత్రి నీ తప్పు తెలుసుకుని, పొరపాటు తెలుసుకుని చిన్న ప్రార్థన చేసి, దేవా నా ఆర్థిక సమస్యలకు, నొప్పులకు నా పాపమే కారణం, నా జబ్బులకు నా పాపమే కారణం అని ఒక్కసారి ప్రార్థన చేయగలిగితే సంసోన్ని ప్రేమించి క్షమించిన దేవుడు ఈ రాత్రి నీకు అవకాశం ఇస్తున్నాడు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్తావా, లేదా కఠినంతో ఇలాగే చెప్తారు అనుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా? Choice is yours.